హాయ్ అండి, నమస్తే, welcome back to our channel. ఈరోజు ఒక మంచి ఇన్ఫర్మేషన్ అయితే మీ ముందుకు వచ్చేసానండి. సో అదేంటంటే ప్రతి కుటుంబానికి కూడా ఇళ్ల స్థలాల్ని పంపిణీ చేయాలన్న పథకం అయితే కేటాయించాలన్న విషయం అందరికీ తెలిసిందే. సో దాని గురించి డీటెయిల్స్ అనమాట ఈ వీడియో వచ్చేసరికి. సో తెలిసిన విషయమే, గ్రామంలో అయితే 3 సెంట్ల వరకు, అలాగే పట్టణంలో అయితే 2 సెంట్ల వరకు. సో అసలు ఎవరెవరికి స్కీమ్ వర్తిస్తుంది, ఆ ప్రభుత్వం ఇచ్చిన స్థలాలకి పట్టా ఇస్తారా, సో ఆ పట్టా ఇచ్చిన తర్వాత ఎన్ని ఇయర్స్కి మనం ఇల్లు కట్టడం స్టార్ట్ చేయాలి, సో ముందు గతంలో ఒక చోట వచ్చింది, ఇప్పుడు వేరే చోట మనం అప్లై చేసుకోవచ్చా, ఈ ఇళ్ళ స్థలాలకి ఎలా అప్లై చేసుకోవాలి, ఇల్లు సొంతంగా కట్టుకోవాలా లేకపోతే ప్రభుత్వం ఇస్తుందా, ఇలా చాలా డౌట్స్ ఉన్నాయండి. సో ప్రతి డౌట్ కూడా ఈ వీడియోలో అయితే క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. సో మీరు చేసేది ఒకటే, స్కిప్ చేయకుండా వీడియో చూడండి. ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మన వీడియో ఇంకో 10 మందికి హెల్ప్ అవుతుంది. సో చూడండి, ఫస్ట్ వచ్చేసరికి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అందరికీ ఇల్లు పథకం ద్వారా ఎంత స్థలాన్ని కేటాయిస్తుంది. చూడండి, ఈ పథకం ద్వారా మనకి గ్రామంలో అయితే 3 సెంట్లు, పట్టణంలో అయితే 2 సెంట్ల వరకు అయితే ప్రభుత్వం అయితే కేటాయించింది అనమాట. సెకండ్ వన్ వచ్చేసరికి ప్రభుత్వం కేటాయించిన స్థలానికి పట్టా ఇస్తుందా? సో అవునండి, పట్టా అయితే ఇస్తుంది. అప్లై చేసుకుంటారు కదండి, అప్లై చేసుకున్నప్పుడు ఎవరి పేరైతే ఇల్లు స్థలం వస్తుందో వారిపై పట్టా కూడా వచ్చేస్తుంది అనమాట. నెక్స్ట్ థర్డ్ వన్ వచ్చేసరికి పట్టా తీసుకున్న తర్వాత ఎన్ని రోజులకి ఇల్లు కట్టడం స్టార్ట్ చేయాలి. సో పట్టా తీసుకున్న తర్వాత 2 ఇయర్స్కే, 2 సంవత్సరాల లోపే ఇల్లు కట్టడం అయితే స్టార్ట్ చేయాలండి. నెక్స్ట్ ఫోర్త్ వన్ చూడండి, పట్టా తీసుకున్న తర్వాత 2 సంవత్సరాల్లో ఇల్లు కట్టకపోతే ఏమవుతుంది? సో ఆ పట్టా అనేది, ఆ వ్యక్తి పేరున్న పట్టా అనేది క్యాన్సిల్ అయిపోతుంది అనమాట. సో అందుకే 2 సంవత్సరాల లోపే ఇల్లు కట్టడం అయితే స్టార్ట్ చేయాలి. సో క్యాన్సిల్ అయిపోతుంది కదా, ఇంకా మళ్ళీ రావాలంటే మళ్ళీ వచ్చే పథకాల మీద ఆధారపడి ఉంటుందన్నమాట. సో ఇప్పుడు ఏమి చేయలేం, 2 సంవత్సరాల లోపు ఇల్లు కట్టుకోకపోతే ఆ పట్టా అన్నది క్యాన్సిల్ అయిపోతుంది. ఫిఫ్త్ వన్ వచ్చేసరికి రేషన్ కార్డు లేకపోతే ఈ పథకానికి అర్హత ఉంటుందా? ఖచ్చితంగా రేషన్ కార్డు అయితే ఉండాలండి. రేషన్ కార్డు లేకపోతే ఈ పథకానికి అయితే అర్హత ఉండదన్నమాట. సో నెక్స్ట్ చూడండి, రేషన్ కార్డు ఉండి రేషన్ కార్డులో ఉన్న వ్యక్తుల పేరున గతంలో ఎక్కడైనా రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడైనా సరే HousingScheme కానీ హౌసింగ్ పట్టా కానీ ఇలాంటివి వస్తే కనుక వేరే వారికి మిగిలిన వారు ఉంటారు కదండి రేషన్ కార్డులో, మిగిలిన వారికి రావాలంటే ఏం చేయాలి? సో చూడండి, తప్పనిసరిగా ఆ రేషన్ కార్డు నుంచి సపరేట్ అవుతే అప్పుడు వాళ్ళకి కొత్తగా ఈ స్కీమ్ అయితే వర్తిస్తుందండి. సో అదే రేషన్ కార్డులో ఉండి ఫర్ సపోజ్ అమ్మ నాన్న కొడుకు కోడలు ఉన్నారు. సో అమ్మ నాన్నకి వచ్చింది ఒకే రేషన్ కార్డుకి, ఇప్పుడు వీళ్ళకి రావాలంటే వీళ్ళు సపరేట్గా రేషన్ కార్డు తీసుకుంటే వీళ్ళకి ఈ ఇళ్ళ స్థలాల పట్టా అయితే వస్తుందన్నమాట. ఈ స్కీమ్ అయితే వర్తిస్తుంది, కొత్తగా రేషన్ కార్డు తీసుకుంటే వర్తిస్తుంది. నెక్స్ట్ చూడండి, సొంత ఊర్లో కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడైనా సరే ఉంటే సొంత ఊర్లో తీసుకోవడానికి ఉంటుందా? లేదండి, రాష్ట్ర వ్యాప్తంగా మీకు ఎక్కడున్నా సరే మళ్ళీ తీసుకోవడానికి అయితే ఛాన్స్ ఉండదు.
నెక్స్ట్ చూడండి, ప్రస్తుత ప్రభుత్వంలో కాకుండా గత ప్రభుత్వంలో సెక్షన్ అయి ఉంటే వారు అర్హులేనా? సో లేదండి, ఏ ప్రభుత్వంలో కూడా వారిపై హౌస్ సైట్ ఉంటే కనుక ఈ పథకం అయితే వర్తించదు అనమాట. సో నెక్స్ట్ చూడండి, ఈ పథకం ద్వారా ఇంటి స్థలం పట్టా పొందాలంటే కుటుంబం మొత్తానికి వ్యవసాయ భూమి ఎంత ఉండాలి? సో మన పేరు ఎంత భూమి ఉంటే ఈ స్కీమ్ వర్తిస్తుంది? చూడండి, ఈ పథకం ద్వారా ఇంటి స్థలం పట్టా పొందాలంటే కుటుంబం మొత్తం కలుపుకొని వ్యవసాయ భూమి అనేది 2.5 ఎకర్, అంటే 2.5 కొంచెం మంచి భూమి అయితే. సో లేదు మెట్ట భూమి అయితే 5 ఎకరాలు. సో రెండు కలుపుకుని 5 ఎకరాల లోపు భూమి అయితే ఈ పథకం, ఈ స్కీమ్ అయితే వర్తిస్తుందండి. సో అంతకన్నా ఎక్కువైతే ఈ స్కీమ్ అన్నది వర్తించదు. సో 5 ఎకరాల కన్నా తక్కువ ఉంటేనే మనకి ఈ స్కీమ్ వర్తిస్తుంది, అది గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్, గతంలో ఇచ్చిన ఇంటి పట్టా స్థలం ఎక్కడైతే ఉందో ఆ ప్రదేశం నచ్చకపోతే మరలా మీరు ఇప్పుడు దరఖాస్తు చేసుకోవచ్చా? అవునండి, మరలా మీకు దరఖాస్తు చేసుకోవచ్చు, కానీ ఒక షరతు ఉంటుంది. చూడండి, ఏంటంటే గతంలో ఇచ్చిన హౌస్ సైట్ పట్టాలో మీరు ఎటువంటి ఇల్లు అయితే ప్రారంభించకుండా ఉండాలి, అంటే ఖాళీ సైట్ మాత్రమే ఉండాలన్నమాట. ఇల్లు స్టార్ట్ చేసి ఉంటే దానికి సో ఛాన్స్ అయితే ఉండదన్నమాట. అలాగే ఆ పట్టా వచ్చేసరికి మీ పేరునే ఉండాలి. సో అప్పుడైతే మనం చేంజ్ చేసుకోవడానికి ఉంటుంది. సో నెక్స్ట్ చూడండి, ఇంటి పట్టా ఇచ్చిన తర్వాత ఇల్లు సొంతంగా కట్టుకోవాలా లేదా ప్రభుత్వం కట్టిస్తుందా? చూడండి, సొంతంగా ఇల్లు కట్టుకోవాలా లేదా ప్రభుత్వం ఇల్లు కట్టివ్వాలా అన్నది అది ప్రజల ఆప్షన్ అనమాట. సో దాన్ని బట్టి జరుగుతుందండి. సొంతంగా కట్టుకునే వారికి ప్రస్తుతం ఉన్న వంటి హౌసింగ్ పథకాల్లో వారి పేర్లు నమోదు చేసి విడుదల చేస్తుంది. అదే ప్రభుత్వం కట్టివ్వాలంటే ఏజెన్సీ ద్వారా కట్టి ఇచ్చేస్తుంది, ఇవ్వడం అయితే జరుగుతుందండి. సో నెక్స్ట్ చూడండి, ఆధార్ కార్డులో అడ్రస్ ఆంధ్రప్రదేశ్ దాటి ఉంటే ఆంధ్రప్రదేశ్లో సో వీళ్ళు అర్హులేనా? అంటే మనం ఆంధ్రప్రదేశ్ కాకుండా వేరే వేరే దేశం తెలంగాణ అలా ఉంటే అర్హులేనా? లేదండి, ఖచ్చితంగా ఆధార్ కార్డులో ఆంధ్రప్రదేశ్ అయితే ఉండాలన్నమాట. వాళ్ళైతేనే ఈ స్కీమ్కి అయితే అర్హులు. నెక్స్ట్ చూడండి, ఆధార్ కార్డు లేకపోతే ఈ పథకానికి అర్హులేనా? సో ఈ పథకానికి దరఖాస్తు చేయాలన్నా ఎంపిక చేయాలన్నా తప్పనిసరిగా ఆధార్ కార్డు అయితే ఉండాలి. సో అది ఆధార్ కార్డు పనిచేసి ఉండాలి. నెక్స్ట్ చూడండి, గతంలో శ్మశానం వంటి లేదా ఊరు బయట లేదా ఊరికి చాలా దూరంగా ఇళ్ల స్థలాలు వచ్చి ఉంటే ఇప్పుడు మార్చుకోవచ్చా? సో చూడండి, మార్చుకోవచ్చండి. శ్మశానం వాటికి దగ్గరగా ఇచ్చినా లేదా ఎక్కువ నీరు నిలవ ఉండే ప్రదేశాల్లో ఇచ్చినా లేదా గ్రామానికి బాగా దూరంగా ఇచ్చినా సరే ఈ పట్టా రద్దు చేసుకుని మరలా కొత్త పట్టాన్ని అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. సో నెక్స్ట్ చూడండి, ఈ పథకానికి దరఖాస్తు చేయాలంటే ఎవరిని కాంటాక్ట్ అవ్వాలి? సో ఇది చూడండి, ఉచిత ఇళ్ళ పట్టాలు పథకానికి మనం దరఖాస్తు చేసుకోవాలంటే మన దగ్గరలో ఉన్న గ్రామ సచివాలయంకి లేదా విఆర్ఓ వీళ్ళని కాంటాక్ట్ అవుతే సరిపోతుందండి. నెక్స్ట్ చూడండి, ఇంట్లో ఎవరి పేరు మీదైనా కరెంట్ మీటర్ ఉంటే ఆ ఇంట్లో వారు అర్హులేనా? సో చూడండి, ఇంట్లో ఎవరి పేరునైనా ఈ మీటర్ ఉంటే, కరెంట్ మీటర్ ఉంటే దానికి అర్హులు కాదు. సో దీనికి ఆ స్కీమ్ అయితే వర్తించదు. సో నెక్స్ట్ చూడండి, ఇంట్లో ఎవరి పేరైనా హౌస్ ట్యాక్స్ ఉన్నట్లయితే అర్హులేనా? లేదండి.
సో నెక్స్ట్ చూడండి, గ్రామంలో ఇంటి పట్టా ఇవ్వడానికి ప్రభుత్వ స్థలం లేకపోతే అప్పుడు ఏమవుతుంది? ఎక్కడిస్తారు? ఇవ్వరా? సో ఇస్తారండి, దగ్గరలో ఉన్న గ్రామంలో మనకి పట్టా అన్నది ఇస్తారనమాట. ఈ స్థలం అయితే ఇవ్వడం జరుగుతుంది. నెక్స్ట్, తప్పుడు సమాచారంతో ఒకవేళ ఇంటి పట్టాను పొందినట్లయితే, తప్పుడు సమాచారంతో తీసుకున్నట్లయితే సో ఆ పట్టాను వెంటనే కూడా రద్దు చేయడం అయితే ఉంటుందన్నమాట. సో అవునండి, ఖచ్చితంగా అది రద్దు చేసేస్తారనమాట, ఇది తప్పుడు సమాచారం అని తెలిస్తే. సో నెక్స్ట్ చూడండి, ఈ పథకం ద్వారా వచ్చినట్టు ఈ స్థలం ఎవరికైనా అమ్ముకోవచ్చా? అమ్ముకోవచ్చండి, కానీ ఒక షరతు ఉంటుంది. 10 సంవత్సరాల తర్వాత మనం అమ్ముకోవచ్చు అనమాట. సో టైం అయితే ఉందన్నమాట, 10 ఇయర్స్ తర్వాత మీరు ఎవరికైనా అమ్ముకోవచ్చు. సో నెక్స్ట్ చూడండి, అసలు మీ పేరున హౌసింగ్ లోన్ వస్తుందా రాదా, ఈ స్కీమ్ ఓకేనా, ఎలిజిబుల్ అవుతారా లేదా ఎలా తెలుసుకోవాలి అంటే మన దగ్గరలో ఉన్న విఆర్ఓ సచివాలయంకి వెళ్ళి విఆర్ఓని కలిసిన వెంటనే మీ ఆధార్ కార్డుని బట్టి వెంటనే మీకు ఆ స్కీమ్ వర్తిస్తుందా లేదా అన్నది తెలిసిపోతుంది. సో నెక్స్ట్ చూడండి, ఈ స్కీమ్కి కావాల్సిన డాక్యుమెంట్స్ ఏమేమిటి? సో ఆధార్ కార్డ్ జిరాక్స్ ఉండాలండి, వైఫ్ అండ్ హస్బెండ్ సంతకాలతో. రేషన్ కార్డు, అదే బియ్యం కార్డు ఉంటుంది కండి, ration card xerox, bank account xerox, job ఏమైనా చేస్తే జాబ్ యొక్క certificate xerox, next passport size photos అండి 2, అలాగే క్యాస్ట్ సర్టిఫికెట్, ఇన్కమ్ సర్టిఫికెట్, అలాగే పనిచేసే మొబైల్ నెంబర్, వర్క్ అయ్యే మొబైల్ నెంబర్. సో ఇదన్నమాట అప్లికేషన్ ప్రాసెస్ అయితే. ప్రభుత్వం నుంచి వచ్చిన ఇళ్ల స్థలాలకి అర్హులైతే వీరనమాట. సో తప్పకుండా మనకి ఈ అక్టోబర్ నుంచి స్టార్ట్ అవుతుంది. సో స్టార్ట్ అవుతుంది కూడా. సో ఇదనమాట ఈరోజు వీడియో అయితే. ఇంకో మంచి ఇన్ఫర్మేషన్ అయితే కలుద్దామండి. So thank you for watching. ఇంకేమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you for watching. Bye.